స్వచ్ఛతతో మెలగండి. చెత్త వద్దు, చెత్త వద్దు.
మేమందరము ప్రజలతో ఏకమై గడప గడప తిరిగి ప్రజలందరికీ పరిసరాల శుభ్రతపై మరియు ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన కల్పిస్తూ నిరుపయోగంలో ఉన్న పాత వస్తువులు మరియు సామాగ్రిని తడి పొడి తొడి తడి పొడి చెత్త సేకరణలో భాగంగా తొలగిస్తామని, ప్రజల సౌకర్యార్థము గుంతలు లేని రోడ్లుగా స్వచ్ఛమైన రక్షిత మంచి నీరు అందిస్తామని, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మెరుగైన పారిశుద్ధ్యం నిర్వహిస్తూ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాలను, ప్రభుత్వ పాఠశాలలను మరియు ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల పరిసరాలను శుభ్రం చేయించి మెరుగైన స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. అదేవిధంగా గ్రామంలో పచ్చదనం పెంపొందించుటకు వన మహోత్సవాన్ని నిర్వహిస్తామని, గ్రామంలోని రోడ్లకు ఇరువైపులా మొక్కలను నాటి.
సీజనల్ వ్యాధులు వస్తాయని చెప్పి పకడ్బందీగా చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా, ఈ ముఖ్యమంత్రి కూడా ఈ కార్యక్రమాలు ప్రజల కోసం, ప్రజల ఆరోగ్యం కోసం చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం కూడా నేను ప్రశంసిస్తూ, మరి ఖచ్చితంగా ఏ ప్రభుత్వాలైనా ప్రజల ఈ కార్యక్రమాలు చేయాలని నేను కోర్చు. ఇది మనకు గతంలో మనం వారం రోజులు చేసినాము, ఇప్పుడు ఐదు రోజుల కార్యక్రమం ఈ ప్రభుత్వం పెట్టింది. మరి ఐదు రోజుల్లో ఈరోజు మనము ఇది స్వచ్ఛదనం పచ్చదనం మీద మనం మాట్లాడుకుందాం. ఈరోజు ఏంటంటే సమావేశాలు ఏర్పాటు చేసుకొని ర్యాలీ తీయాలా, మన దగ్గర ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ మన స్పెషల్ ఆఫీసర్ ఉంటారు, కలిసి చేసుకోవాలి. గతంలో కూడా మనం కూడా ప్లాస్టిక్ కానీ, ప్లాస్టిక్ నిషేధం కానీ, ఇతరత్ర కార్యక్రమాలు, పాత ఇనుప సామాన్ కానీ ఇటువంటివి చేయాలా. ఏదైతే వర్షం నీళ్లు నిలకుండా గుంతలుంటే దోమలు అవన్నీ వస్తాయి, గుంతలు కూడా పూడ్చాలా. ఇటువంటి కార్యక్రమాలు చేయాలా. ఈ రోజు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఈ కార్యక్రమాలు ఉన్నాయి. రోజు మొత్తం రాష్ట్రం లెవెల్లో ప్రతిరోజు ప్రతి గ్రామ పంచాయతీలో ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మనము ఈ కార్యక్రమాలని పకడ్బందీగా చేయాలని చెప్తూ, మరి ఈ రోజు కార్యక్రమాలు కుక్కల బెడద మనం చూస్తూ ఉన్నాం, గతంలో లేకుండా ఈ మధ్య కుక్కలు చాలా వస్తున్నాయి. పిల్లలను కరవడం కానీ, కొరకడం కానీ, చంపడం కానీ చూస్తూ ఉన్నాం అక్కడ. అది కూడా నివారించాలి. అట్లాగే తడి శుభాభినందనాలు తెలియజేస్తూ, మరి మిత్రులు వెంకటేశ్వరరావు గారు చెప్పిండ్రు, ఇది గతంలో కూడా గత ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఏదైనా ప్రజల సౌకర్యం కోసమే ప్రభుత్వాలు ఉంటాయి కాబట్టి మరి మేము కూడా అంతే. ఎండి గారు నేను కూడా వస్తున్నా మాక్లూరు అనగానే కొద్దిగా సర్ప్రైజ్ అయ్యిండ్రు. అరే సారు పదవి ఉన్నప్పుడు కూడా తిరిగిండ్రు, పదవి లేనప్పుడు కూడా తిరుగుతారని అది చెప్పడం జరిగింది. నాకు పదవి ఉన్నా లేకున్నా మీ అందరికీ తెలుసు, నలభై సంవత్సరాల నుంచి ప్రజల మధ్యనే ఉంటున్నా. పదవి ఉండగానే ప్రజల మధ్య ఉండడం, పదవి ఉండగానే ప్రజలకు దూరం కావడం అది లీడర్ లక్షణాలు కావు. కాబట్టి ఇదంతా మనోళ్ళే ఉన్నారు కాబట్టి నేను ఖచ్చితంగా వస్తున్నా అని చెప్పి, నా సొంత ఊరు మాక్లూరు అంటే నా సొంత ఊరు లెక్క. ఎందుకంటే నేను ఆరు ఏడు సంవత్సరాలు ఇక్కడనే చదువుకున్నా, ప్రతి మనిషి తెలుసు. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు మనము పార్టీలకు అతీతంగా, పార్టీలు పక్కన పెట్టండి. పార్టీలు ఎప్పుడు ఎన్నికల్లోనే పార్టీలు. ఈ టైంలో మనము గ్రామాలు అందరం కలిసి అభివృద్ధి చేసుకుందాం. ఇలా రావడం జరిగింది. మీరందరూ నేను రోజు ఒక గ్రామ పంచాయతీ కూడా అటెండ్ చేయాలనుకుంటున్నా. కాబట్టి పదవులు ముఖ్యం కాదు, ప్రజలతోనే మమేకం అవ్వడం ముఖ్యం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలన్నీ మనమందరం పార్టీలకు అతీతంగా కలిసి చేసుకొని జయప్రదం చేద్దామని మీ అందరినీ కోర్చు, మరి నాకు పదవి లేకున్నా మీరు అందరూ ఇంత పెద్ద ఎత్తున వచ్చి స్వాగతం తెలిపినందుకు అధికారులకు మీకు ప్రత్యేక శుభాకాంక్షలు, శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. దయచేసి.